అందరికీ నమస్కారం. ఈనాడు మన ఈ శ్రీనాదమయం ద్వారా మరి యొక్క చక్కని గీతాన్ని మీకోసం సమర్పించాలనుకుంటున్నాను. మధుర గీతాలు ఈ కార్యక్రమంలో మొట్టమొదటగా ఒక పాటను మీకు ప్రసారం చేశాను. అది సహనాయి మీద ఎస్ జానకి గారు పాడిన నీలీల పాడేద దేవ అనేటువంటి పాట. ఇప్పుడు రెండవ పాటగా మీకు ఒక చక్కని గీతాన్ని మీకోసం ప్రజెంట్ చేస్తున్నాను. అయితే ఇంతకు అసలు నా గురించి నేను మీకు పరిచయం చేసుకోలేదనుకుంటాను. ఇంతకు నేనెవరిని, నా గురించి చెప్పాలి కదా. అయితే నేను మ్యూజిషియన్ని కాబట్టి సంగీతం ద్వారానే మీకు నేను పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను. లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను, లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను, మధుర భారతి పద సన్నిధిలో, మధుర భారతి పద సన్నిధిలో ఒదిగే తొలి పువ్వును నేను, ఒదిగే తొలి పువ్వును నేను, లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను. లలిత కళారాధన, లలిత కళలు ఉన్నాయి కదా, సంగీతము, సాహిత్యము, శిల్పము, చిత్రలేఖనము, ఇలాంటి వాటిల్లో నాకు చాలా చిన్నప్పటి నుంచి కూడా చాలా జిజ్ఞాస ఉన్నటువంటి ఒక ప్రాణిని. ఈ కళల్లోనే బతుకుతున్నాను. అయితే మీ అందరికీ నేను ఒక చిన్న విన్నపం చేయదలుచుకున్నాను. ఎందుకంటే నేను గాత్ర సంగీతమే కాదు, గాత్ర సంగీతంలో కర్ణాటక సంగీతం, హిందుస్థానీ భజన్స్, హిందుస్థానీ రాగాలు, తర్వాత లలిత సంగీతం, లలిత శాస్త్రీయ సంగీతం, భజనలు, పద్యాలు ఇవన్నీ కూడా పాడగలుగుతాను. వివిధమైనటువంటి అంశాలు మన సంగీతంలో ఏవేవి ఉన్నాయో అవి చాలా వరకు నేను గానం చేయగలుగుతాను. సరే, భగవంతుడు ఇచ్చిన వరం. అంతేకాకుండా అంతకన్నా నేను ముఖ్యంగా మీకు కోరుకునేది ఏంటంటే, నేను వైలన్, వీణ, తర్వాత కీబోర్డ్, హార్మోనియం, డోలక్, తబలా, ఫ్లూట్ ఇవన్నీ కంజరి ఇవన్నీ కూడా నేను వాయించగలుగుతాను. అయితే మీకు ఎవరికైనా సరే ఆప్తులు, ఆప్తమిత్రులు ఎవరికైనా సరే నా యొక్క సహాయ సహకారాలు కావాలంటే నేను తప్పనిసరిగా మీకు సహకరించగలనని తెలియజేసుకుంటున్నాను. ఏదైనా సరే ఒక హరికథ అవ్వచ్చు, భజనలు అవ్వచ్చు, లేకపోతే సంగీత కార్యక్రమాలు అవ్వచ్చు, మరి ఇంకా ఏ విధమైన డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవ్వచ్చు, వేటికైనా సరే హార్మోనియం, తబలా, వైలన్, కంజరి, డోలక్ వీటి మీద నేను సహకారాన్ని అందించగలుగుతాను. కావున దయచేసి ఎవరికైనా సరే మీకు ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ యొక్క సహకారంగా పక్క వాద్యాలుగా ఏదైనా మీకు కావాలి అనుకుంటే కనుక నన్ను సంప్రదించవచ్చు. తప్పనిసరిగా నా సేవలు మీరు కావాల్సిన వాళ్ళు ఉపయోగించుకుంటారని తలుస్తున్నాను. నా ఫోన్ నెంబర్ కూడా ఈ సందర్భంలో ఇస్తున్నాను. ఒకవేళ మీరు నాకు ఫోన్ చేయాలనుకుంటే వాట్సాప్ ద్వారానే చేయాలి. ఎందుకంటే మామూలు ఫోన్ నేను పెద్దగా అంత ఎంగేజ్ చేయలేను. వాట్సాప్ ద్వారా చేయండి, మీ ఫోన్ నెంబర్ కూడా తెలియచేయండి. మీకు మ్యూజికల్ ఆర్కెస్ట్రాలు అవ్వచ్చు, ఏ రకమైన సరే సంగీత అంశాలు దేనికైనా సరే నేను కీబోర్డ్ కానీ, వైలిన్ కానీ, హార్మోనియం కానీ నేను మీకు సహకరించగలుగుతాను. ధన్యవాదాలు. ఇంతకు ఈ పాట నేను నా ఫోన్ నెంబర్ కూడా ఒకసారి చెప్తున్నాను, నోట్ చేసుకోండి. 9010253695. లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను, లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను, మధుర భారతి పద సన్నిధిలో, మధుర భారతి పద సన్నిధిలో ఒదిగే తొలి పువ్వును నేను, ఒదిగే తొలి పువ్వును నేను, లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను.
ఏ ఫలమాశించి మత్త కోకిల ఎలుగెత్తి పాడునో, ఏ ఫలమాశించి మత కోకిల ఎలుగెత్తి పాడునో, ఏ ఫలమాశించి పూచే పువ్వు తావిని విరజుమును, ఏ ఫలమాశించి పూచే పువ్వు తావిని విరజుమును, అవధిలేని ప్రతి అనుభూతికి, అవధిలేని ప్రతి అనుభూతికి ఆత్మానందమే పరమార్థం. అవధిలేని ప్రతి అనుభూతికి ఆత్మానందమే పరమార్థం అంటాడు సి నారాయణ రెడ్డి గారు. అంటే ఇది అని చెప్పలేనటువంటి ఒక అనుభూతి. తల్లి బిడ్డకు పాలిస్తుంది, ఏ పరమార్థం చూసుకొని. కళల్ని ఏదో డబ్బు కోసమని కాదు, ఆత్మానందం కోసమే. అవధి లేని ప్రతి అనుభూతికి, అది లాస్ట్ అనమాట. లాస్ట్ అనుభూతికి వెళ్ళేటప్పటికి ఇంక ఇదంతా కనపడదు. అప్పుడు ఆత్మానందం ఒక్కటే మిగులుతుంది. అవధి లేని ప్రతి అనుభూతికి ఆత్మానందమే పరమార్థం. లలిత కళారాధనలో వెలిగే చిరుదువెను నేను, మధుర భారతి పద సన్నిధిలో, మధుర భారతి పద సన్నిధిలో ఒదిగే తొలి పువ్వును నేను, ఒదిగే తొలి పువ్వును నేను, లలిత కళ రాధనలో వెలిగే చిరుదువెను నేను. ఏ సిరి కోరి పోతనా భాగవత సుధలు చిలికించెను, ఏ సిరి కోరి పోతనా భాగవత సుధలు చిలికించెను, ఏ నిధి కోరి త్యాగయ్యా రాగ జల నిధులు పొంగించెను. ఏ నిధి కోరి త్యాగయ్యా రాగ జల నిధులు పొంగించెను. కమనీయ కళావిష్కృతికి, కమనీయ కళావిష్కృతికి సదానందమే పరమార్థం. లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను. మధుర భారతి పద సన్నిధిలో, మధుర భారతి పద సన్నిధిలో ఒదిగే తొలి పువ్వును నేను, ఒదిగే తొలి పువ్వును నేను. లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను. ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి మా శ్రీనాదమయం కార్యక్రమాలు. ఇంకా చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాను మీ అందరి సహకారంతో. ఎవరైనా సరే ఆన్లైన్లో కూడా మీకు కోచింగ్ లభిస్తుంది. కావాలనుకున్న వారు నా నెంబర్కి ఫోన్ చేయండి, 9010253695. ఓం శాంతి శాంతి శాంతి.